Hey guys, welcome to my YouTube channel. ఈరోజు ఏంటంటే ఒక కొత్త కాన్సెప్ట్తో అయితే వచ్చినమాట. అదేంటంటే ఖర్జూరా పండ్లు మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎల్లో కలర్ ఉంటాయి. ఇవి మాక్సిమం విలేజ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి ఇది అంతా ఏం తెలియదు. ఈరోజు అయితే అది కోద్దామని అయితే వచ్చినాం. కోసి అది ఎట్లా అంటే పండు ఎట్లా అవుతుంది, ఆ కలర్ ఏం చేంజ్ అవుతుంది అంతా మీకైతే ఈరోజు ప్రాసెస్ బై ప్రాసెస్ చూపిస్తా. ఇక రండి ఇక నాతోని. నేను ఇవి కొడలు కూడా తెచ్చిన అనమాట, ఇగో ఇంటి దగ్గర నుంచే. ఇది కోసి మీకు ఎట్లా పండియాలో అన్నీ నేను చూపిస్తా, ఓకేనా? మస్తు డేంజర్ ఉంటాయి గాయస్ ఇవి. మా కుచ్చుకున్నాయి అనుకో, ఏం లేవు. బా, అమ్మా. అస్సలు కోస్తలేదు గాయస్ ఇవి. అంటే ఇవి ఎందుకు కోస్తున్నా అంటే మనకు కొద్దిగా మంచిగా అవుతుంది అనమాట కొయ్యనికి. అమ్మా. ఈరోజు అయితే రెండైతే తెంపినా గాయస్. ఇవి ఎల్లో కలర్లు ఉన్నాయి కదా, మనం గడ్డి వామ్ కింద వేసి వాటర్ జల్లినాం అనుకో, అప్పుడు ఇవి బ్లాక్ కలర్లు అవుతాయి. అప్పుడు మనం ఈజీగా తినడానికైతే ఉంటుంది, స్వీట్ ఉంటుంది. ఇంకా తర్వాత ఇక రండి నేను చూపిస్తా, ఇది కూడా వేసి చూపిస్తా. ఇప్పుడైతే తెంపుకొచ్చిన ఇవి ఇప్పుడు మనం గడ్డి వాములు వేసినాం అనుకో, ఒక 2 డేస్ తర్వాత ఇవి మక్కుతాయి అనమాట. అప్పుడు బ్లాక్ కలర్లు అవుతాయి, అప్పుడు మనం ఈజీగా తినొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇట్లా గడ్డిని అయితే సెట్ చేసుకోవాలా. ఇట్లా మనం మంచిగా గడ్డిని సెట్ చేసుకున్న తర్వాత ఇవి మనం తెచ్చిన దాంట్లో అయితే ఇట్లా కరెక్ట్ పెట్టేసేయాలా. మీకు కనిపిస్తుందిగా, కొద్దిగా జూమ్ చేయి బ్రో. ఇగో ఇట్లా పెట్టేసిన తర్వాత మనం ఇంకా కొద్దిగా దాని మీద గడ్డి పెట్టినాం అనుకో, దీనికి కొద్దిగా వేడి తగిలి మనకు ఈజీగా ఒక 2 డేస్లో మక్కుతుంది. అప్పుడు బ్లాక్ కలర్ అయితే మంచిగా తినుడే. ఇక దీని మీద తర్వాత కొద్దిగా మనం వాటర్ వేసినాం అనుకో, ఇట్లా కొద్దిగా వాటర్ వేయాలి, ఎందుకంటే ఇది కూల్నెస్ కోసం, తొందరగా మక్కడానికి. ఇది ఏం లేదు గాయ్స్, సేమ్ మనం మ్యాంగోస్ ఎట్లా మక్కిస్తామో సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. ఇట్లా గడ్డిలో పెట్టి దాని మీద ఇట్లా వాటర్ చిన్నగా కొట్టి 2 డేస్ తర్వాత మనకు ఈజీగా మక్కిపోతాయి. అప్పుడు నేను మీకు చూపిస్తా. Hey guys, 2 days back అయితే మనం ఖర్జూర పండ్లు పెట్టినాం కదా ఈడ మక్కడానికి. అవి ఈరోజు చూద్దామని అయితే వచ్చినాం, ఎట్లా మక్కినాయి, ఏం కలర్ చేంజ్ అయిందని చూద్దామని అయితే వచ్చినాం. దాన్ని మీకు చూపిస్తా ఏ కలర్లు అయినాయో.
యో గాయ్స్, మొత్తం కలర్ అయితే చేంజ్ అయింది. అంటే ఇవి మక్కినాయి అనమాట. ఇవి కొన్ని ఎల్లో కలర్లు ఉన్నాయి, మక్కలేవు అనమాట. ఇవి మనం ఇప్పుడు తినచ్చు, మంచిగా టేస్ట్ అయితే ఉంటది. మీరు చూస్తురుగా ఎట్లున్నాయో. బ్రో, ఒకటైతే తిని చూద్దాం బ్రో. బాగానే టేస్ట్ ఉన్నాయి బ్రో, స్వీట్గా అయితే ఉన్నాయి. మీరు కూడా మీ ఊర్లో ఉంటే ట్రై చేయండి.